Hi friends, welcome to hostel తిండి ముచ్చట్లు. ఇవన్నీ ఇప్పుడు మన కోసమే తినడానికి అనుకుంటున్నారా? లేదు, నా కోసం, నా ఒక్కదానికే. అన్నీ చూసేద్దాం, మీకు కేవలం చూడడానికి మాత్రమే.
மத்தியானம் trending இருக்குல்ல, நான் போவே மாட்டேன். சரி, பிரேக் அவரு
వీడియో మధ్యలో మా ఫ్రెండ్స్ బ్రేక్ ఇచ్చారు friends. I'll be continuing soon friends, stay tuned. First హెల్తీగా స్టార్ట్ చేద్దాం. బాదాం పప్పు హెల్త్కి మంచిది, గర్ల్స్కి మంచిది ఫ్రెండ్స్. మన ప్రకృతి ఇచ్చిన నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు విత్ బెల్లం. I like this actually. వచ్చేద్దామా మన ఆంధ్ర స్పెషల్ నల్లగారం. ఒక్కరంతా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఆహా, ఇది చూసినప్పుడల్లా కోవై సరళ గారి డైలాగ్ గుర్తొచ్చింది. ఆవకాయ, అమ్మ ఆవకాయ బోరు కొట్టని వాళ్ళు ఉండరు ఫ్రెండ్స్. తో చేసిన పొడి సూపర్గా ఉంటుంది. Then శనగల పొడి, ఇడ్లీ శనగల పొడి అలా అలా వేసుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్. ఈ పొళ్ళన్నీ మనం తినాలంటే నెయ్యి ఉండాలిగా. కమ్మటి వాసన వస్తుంది.
ఇప్పుడు వీడియో రాకపోయింది అనుకో. వీడియో వస్తుందో రావట్లేదు.
స్టాప్ చేయండి. ఇప్పుడు స్వీట్స్, కజ్జికాయ. ఎంతమంది కజ్జికాయ ఇష్టం కమెంట్ చేసి. లడ్డు లాంటి నాకు చిన్ని లడ్డూలు. And then Murthy sweets from Ongole.
Can you open the sweet box?
And then నిమ్మకాయ పచ్చడి ఫర్ మజ్జిగన్నం. అప్పుడప్పుడు శక్తి కోసం బూస్ట్. బోలెడన్ని బత్తాకాయలు, ఒంగోలులో మాత్రమే దొరికే ఏమంటారు చక్కెరకేళి అరటిపండు. మీలో ఎంతమందికి చక్కెరకేళి అరటిపండ్ల గురించి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సంచి నిండా బత్తాకాయలు. ఆ తర్వాత పైసలు మా ఫ్రెండ్స్ మొలకలు చేసుకుందామని తెచ్చారు. చేసిన పాపాన బోలా వేస్ట్ రూమ్లో అడ్డ. ఇదంతా కవర్లే ఫ్రెండ్స్, మీకు ఎందుకు. ఈ బాక్స్ బిర్యానీ తింటారు కదా, బిర్యానీ తిన్నాక సోంపు తినడం ఎంతమందికి ఇష్టం? మా వాళ్ళకైతే పిచ్చి ఫ్రెండ్స్, నాకు కూడా పిచ్చి అనుకోండి. అవి కూడా స్టాక్. ఇవన్నీ తిన్నాక డుంబులాగా అవుతాయి. ఏమవుతా అప్పుడప్పుడు డైట్ చేసేటప్పుడు గ్రీన్ టీ, కానీ తగ్గట్లేదు. తిని తిని అలసిపోతే చల్లబడడానికి చల్ల చల్ల నీళ్ళు. అది ఫ్రెండ్స్ ఈ వంటల కార్యక్రమం, హాస్టల్లో ఫుడ్ బిజినెస్.
ఇవన్నీ తిన్నాక పచ్చళ్ళు కారాలు తింటే ఎసిడిటీ ప్రాబ్లం వచ్చింది కదా, అందుకే జీలకర్ర సేఫ్గా ఈ జీలకర్ర water hot water I mean ఈ జీలకర్ర హాట్ వాటర్లో వేసుకొని తాగేస్తాం, సెట్ అయిపోయిద్ది. ఇవన్నీ మీకు తెలియని కాదు ఫ్రెండ్స్. హాస్టల్లో నా దగ్గర మా ఫ్రెండ్స్ దగ్గర మేమేం తెచ్చుకుంటాం ఇంటి నుంచి, ఏమేం పొళ్ళు ఇవన్నీ ఉంటాయి. జస్ట్ ఒక వ్లాగ్ అంతే. ఇవి లేకుండా హాస్టల్లో, అది ఎస్పెషల్లీ తమిళనాడులో మన ఆంధ్ర వాళ్ళు ఉండాలంటే అది అవ్వదు. సో ఏమున్నా లేకపోయినా మ్యాండేటరీ ఐటమ్స్ పొడులు, నెయ్యిలు, పచ్చళ్ళు ఇవన్నీ మనకి మ్యాండేటరీ. లేదా ఎవరైనా ఈ వీడియోకి రిలేటెడ్ అయ్యే వాళ్ళు ఉంటే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Ashwini little talks. Bye bye.